గిరాకీ ఉండదు, మళ్ళీ దూరం పోతుంది.
సార్.
జరా ఎక్కువ ఆదే దగ్గర నేను నేను అంటే అంటే సరే అండి.
ఇటు పట్టుకుంటాను అంతే.
పైనుంచి అనండి, పైనుంచి అనాలా.
మరి మరి ఓకే, మరి చూడండి మీరు సార్ కరెక్ట్ పరిస్థితి. జై ఆదోని, జై ఆదోని.
జై జై ఆదోని, జై జై ఆదోని,
పర్ఫెక్ట్. इधर आओ सौकर लगा देगा।
తిరగండి.
हाँ, ऊपर पकड़ो, ऊपर पकड़ो।
జై ఆదోని.
Claps please. నువ్వు డైరెక్ట్ అంటించుకో.
ఉద్రిక్త ఉద్యమాన్ని ఉద్రిక్తం చేద్దాం, ఆదోని జిల్లా సాధిద్దాం, ఖచ్చితంగా సాధిద్దామండి. ఈ ఈ మాట ఇంకో ఇంకా పది నెలలైనా సంవత్సరం అయినా ఖచ్చితంగా సాధిస్తామనే నమ్మకం ప్రజల్లోకి తెస్తాం.
సాధించి తీరుతాం. జిల్లా తెచ్చుడు సచ్చుడు.
సచ్చుడు అనే విధంగా పోరాడదాం, మాటల్లో తూటల్లో ఉండాలి.
సాధిద్దాం, సాధిద్దాం,
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం, ఆదోని జిల్లా సాధిద్దాం.
ఆదోని జిల్లా సాధి సాధిద్దాం.
ఏర్పాటు చేయాలి ఆదోని జిల్లాగా,
వెంటనే ఏర్పాటు చేయాలి,
వెంటనే ఏర్పాటు చేయాలి,
ఏర్పాటు చేయాలి ఆదోని జిల్లాగా.
వెంటనే ఏర్పాటు చేయాలి.
వెంటనే ఏర్పాటు చేయాలి.
ఓకే. ఆదోని జిల్లా ఉద్యమము ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న సందర్భంగా ఇది మరింత ప్రజల్లోకి వెళ్ళాలని, ప్రజలకు ఆదోని జిల్లా యొక్క స్ఫూర్తిని రగిలించాలని, ముఖ్యంగా యువతకు ఈ ఉద్యమాన్ని చేరే విధంగా, ప్రతి ఒక్కరికి చేరే విధంగా ఈరోజు గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ గారి చేతుల మీదుగా ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక ఏదైతే ఉద్యోగులు, విద్యార్థులు, యువతతో కూడినటువంటి ఐక్యవేదిక, ఈ ఐక్యవేదిక స్టిక్కర్లను, బైక్ స్టిక్కర్లను ఈరోజు మేము ప్రకాష్ జైన్ గారి ద్వారా విడుదల చేస్తున్నాము. వారికి సమయం కేటాయించి విడుదల చేసేందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ స్టిక్కర్లు మ్యాక్సిమం మన ఆదోని ప్రాంతంలో ఉన్న ప్రతి బైకు చేరే అతికించే విధంగా తయారు చేస్తున్నాము. అదేవిధంగా ఆటోల కోసం కూడా స్టిక్కర్లు తయారు చేస్తున్నాము, బస్సులు కూడా స్టిక్కర్లు తయారు చేస్తున్నాము, జెండాలు కూడా తయారు చేస్తున్నాము. మరో వారం పది రోజుల్లో మొత్తము మన ఆదోని ప్రాంతం మొత్తం ఈ యొక్క స్టిక్కర్లు, జెండాలతో కప్పే విధంగా మేము ప్రణాళిక రచిస్తున్నాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పోరాడి ప్రభుత్వాన్ని ఒప్పించి నాయకుల మెడలు వంచి ఆదోని జిల్లా సాధించుకొని ఆదోని అభివృద్ధి దిశలో తీసుకుపోతామని ప్రకటిస్తున్నాము. ధన్యవాదాలు. నా పేరు నూర్ అహ్మద్, ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక కన్వీనర్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి.
పెద్దలు మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ గారు మాకు మార్గదర్శులు. అదేవిధంగా ఈ ఉద్యమము ఈ ఎత్తున రావడానికి చాలామంది నాయకులు ఈ జిల్లా ఉద్యమంలో రావడానికి ప్రధాన కారకులు. వారి మాటల ద్వారా, వాక్చాతుర్యం ద్వారా, వారి పవర్ఫుల్ స్పీచ్ల ద్వారా ఎంతమంది నాయకులను కదిలించి మరి జిల్లా ఉద్యమంలో అడుగుపెట్టే విధంగా చేసినటువంటి మరి చాలా డైనమిక్ లీడర్ ప్రకాష్ జైన్ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. ప్లీజ్.
సాధన కోసం ఈ చుట్టుపక్కల ఉండే ఎమ్మిగనూరు, ఆలూరు, పత్తికొండ, మంత్రాలయం, ఆదోని ఈ మొత్తం నియోజకవర్గాల్లో ఈ స్టిక్కర్లు ఏవైతే తయారు చేశారో ప్రతి వాహనానికి అంటిస్తాం. ఈ ప్రజల్లోకి తీసుకుపోయే విధానాన్ని పబ్లిసిటీగా దీన్ని తీసుకొస్తున్నాం. ఇప్పటికే అన్ని వర్గాలు మద్దతు పలికినాయి. దాదాపు విద్యార్థులు, కార్మికులు, రాజకీయ నాయకులు అందరూ ముందుకు రావడం చాలా శుభ శుభ సూచకాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి జిల్లా కావాలని ఉంది. ఆ సాధన కోసం అందరూ శిబిరం దగ్గర వచ్చి మాట్లాడినారు, చాలా సంతోషం. ఇదే ఇదే స్పిరిట్ రాబోయే రోజుల్లో ఇది కంటిన్యూ చేయాలని చెప్పి, అలాగే ఏ నాయకులు ఉన్నారో ఆ నాయకులు వాడు ఒక రాష్ట్ర నాయకుల దగ్గర పోయి చెప్పవలసిన బాధ్యత వాళ్ళకు ఉంది. కనుక మొట్టమొదటిసారిగా నేనే విజయవాడకు పోతున్నా. అక్కడ బీజేపీ అధ్యక్షులు పివి మాధవ్ మాధవ్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చి ఈ జిల్లా సాధన కోసం మీ వాయిస్ కూడా చంద్రబాబుకి వినిపించే మాదిరిగా చేయాలని చెప్పి ఈ షార్ట్లీ ఇరవై తొమ్మిది తర్వాత పోతున్నా. అక్కడ పోయి ఇచ్చి జిల్లా సాధన సాధన కోసం ఆయన సహకారం కూడా తీసుకుంటామని చెప్పి మనం చేసుకుంటున్నాం. అలాగే జిల్లా అధ్యక్షులు కూడా ఏ పార్టీకి సంబంధించిన ఆ జిల్లా అధ్యక్షులు అందరూ పాల్గొని ఆయా ప్రాంతంలో వాళ్ళు ఒక కార్యక్రమాన్ని రూపొందించాలని చెప్పి మనం చేసుకుంటున్నాం. అలాగే శాసనసభ్యులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. అలాగే పత్తికొండ ఎమ్మెల్యే గారు కె శ్యామ్ కానీ, వివి జయనాగేశ్వరరెడ్డి కానీ, ఆల్రెడీ విరూపాక్షి గారు వచ్చారు, బాలనాగిరెడ్డికి వచ్చారు. ఇక్కడ మాకు పార్టీకి సంబంధం లేదు, పార్టీ అతీతంగా ఈ ప్రజల కోరిక ఇది. మా ప్రజల మనోభావాలు వాళ్ళు మన్నించుకుని వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే పత్తికొండ ఎమ్మెల్యే గారు కూడా దీనిపైన రావాలి, స్పందించాలి. అలాగే ఎమ్మిగనూరు ఎమ్మెల్యే కూడా స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఆల్రెడీ మంత్రాలయము ఆలూరు వాళ్ళు స్పందించారు, ఆదోని కూడా వాళ్ళ వాయిస్ అసెంబ్లీలో వినిపించారు. ఇంకా ఇద్దరు మిగిలారు. ఆ ఇద్దరు కూడా సంపూర్ణ సహకారం చేస్తారని చెప్పి ఆశిస్తున్నా. వారు కూడా జిల్లా కావాలని చెప్పి ఉంది కోరిక. మరి వారు కూడా ప్రజల్లో వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఉదయం మాట్లాడినాము చాలా విషయాలు. ఇప్పుడు ఇది సందర్భము ఒకటే, ఈ స్టిక్కర్ని విడుదల చేయడానికి ఈరోజు ఈ కార్యక్రమం నూర్ అహ్మద్ గారి ఒక ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టాము. సో తప్పకుండా ఇది ముందుకు సాగుతుంది. అంద అన్ని వర్గాలు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి మరొకసారి మనవి చేసుకుంటున్నాను. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే ఆదోని.
ఆదోని జిల్లా అపేక్ష అందరికీ ఉంది, ప్లస్ అందరూ నాయకులు స్పందించారు. కానీ ప్రజల్ని సమకూర్చడంలో ఎందుకు అంటే వాళ్ళలో ఆ స్ఫూర్తిని రగిలించలేకపోతున్నారు, ప్రజా సమీకరణ చేయలేకపోతున్నారు? దానికి కారణాలు ఏంటి?
కారణం ఏం లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది, రెండు జిల్లాలు చేస్తామని చెప్పి ఇప్పుడు మూడు జిల్లాలు చేయడం జరిగింది. ఉదాహరణకు తెలంగాణలో కూడా మొదట్లో ముప్పై జిల్లాలు అనౌన్స్ చేసిన తర్వాత మళ్ళా గద్వాలు మిగతా విజయాలు కూడా చేయడం జరిగింది. అదే విషయంలో చంద్రబాబు కూడా స్పందిస్తారు. ఆదోని విషయం కూడా ఆయన స్పందించి జిల్లాగా ప్రకటిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఆయనకు ఒక విజన్ ఉంది, ఆ విజన్ ప్రకారం ముందుకు పోతారు. చంద్రబాబుకు అన్నీ తెలుసు. ఆయన చాలా నలభై సంవత్సరాల అనుభవమైన రాజకీయ నాయకులు. మన ముఖ్యమంత్రి ఎన్డీఏకి సంబంధించిన నాయకులు స్పందించారు. ఆయన ఎన్డీఏకి సంబంధించిన ముఖ్యమంత్రి కనుక మా మనోభావాల్ని గుర్తిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళటానికి ఇది ఒక స్టెప్ సార్.
పల్లెల్లో
తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతుంది ప్రజల్లోకి వెళ్ళటానికి?
ప్రజల పోవడానికి ఏం లేదు. ఇప్పుడు చాలామంది స్టూడెంట్స్ వస్తాము, మేము పాల్గొంటామని చెప్తున్నారు. కార్మికులు వస్తామని చెప్తున్నారు. వాళ్ళందరినీ యాక్టివిటీ చేసి ఒకరోజు ఆదోనిలో పెద్ద ఎత్తున ఊరేగింపు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను.